నేను మీ రాక్ స్టార్ రవిని. ఇప్పుడు నాగరాజ్ అన్నని కలిసేదానికి వచ్చాను. ఈ అన్నకి రెండు కళ్ళు లేవు, సాంగ్స్ సూపర్ పాడతాడు, అట్లా ఎవరు పాడలేరు. అన్న ఒక సాంగ్ పాడనా నాగరాజ్ అన్న?
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మానిలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా, నడిచేటి కోవెలా నీవేలే, వంద దేవులే కలిసొచ్చిన మానిలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, పగలైన రాత్రైన జాగారాలు పిల్లల సుఖమే మెడహారాలు, పగలైన రాత్రైన జాగారాలు పిల్లల సుఖమే మెడహారాలు, దీపముల కాలి వెలుగే పంచేవు, పసి నవ్వులే చూసి బాధే మరిచేను, నడిచేటి కోవెల మేలే, వంద దేవులే కలిసొచ్చిన మానిలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎంతిచ్చినా త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా, నడిచేటి కోవెల నీవేలే. Thank you friends,
అన్న super super పాడేవన్నా నాగరాజ్ అన్న.
నాగా గారు నాగా గారు Ravichandra గారు, ఇప్పుడు నాగా గారు పాడిన పాట పాడిన పాడిన పాట మీద నేను ఒక చిన్న కవిత చెప్తాను.
thank you thank you
చెప్పండి.
కన్న పేగు ఆకలి అమ్మకే ఎరుక, అమ్మ లేని సృష్టి అంతా చీకటి, దీవించేవాడు దేవుడైతే దీపం వెలిగించేది అమ్మ.
super, thank you thank you
super అన్న.
ఇప్పుడు రవిచంద్ర గారి గురించి మన నాగా గారు చెప్తారు, వారి మాటల్లో విందాం.
ఫ్రెండ్స్. ఈ అబ్బాయి మంచి టాలెంటెడ్, is him dancer. అలాగే అన్ని మల్టిపుల్ అన్ని డాన్సులు కూడా చేయగలడు. మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఈ అబ్బాయిని బాగా ప్రోత్సహించాలి, ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మీరిచ్చేటటువంటి ప్రోత్సాహం, అభిమాన ఆదర అనురాగాలే ఇతనికి వంద రెట్ల బలం. కనుక మీరందరూ కూడా గుర్తుంచుకోండి, ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసి రాక్ స్టార్ రవి అనే ఛానల్ని మును ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా మా ఫ్రెండ్స్ తరపున రిక్వెస్ట్ చేస్తూ thank you, thank you so much.
రాక్ స్టార్ రవి అన్న మా ఛానల్ పేరు. Thanks అన్న నాగరాజ్ అన్న, second అన్న, సూపర్ అన్న, Super పాడావన్న అమ్మ పాట.
Thank you, thank you, thank you.
Okay friends, bye.
Okay friends, చూశారు కదా నాగరాజ్.